NEET paper leakage అంశానికి సంబంధించినటువంటి ఏదైతే దర్యాప్తు ఉందో అవి వేగవంతం అవుతూ ఉన్నాయి. చాలామంది దుర్మార్గులు బయటకు వస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కేంద్రం ఆ దిశగా చర్యలు కూడా బలంగా చేపట్టింది. తాజాగా మరికొన్ని కీలక అంశాలు దీనికి సంబంధించి నీట్ పేపర్ లీకేజీ కేసులో సిబిఐ సోదాలు చేపట్టగా గుజరాత్లోని ఏడు ప్రాంతాల్లో ఒకేసారి సిబిఐ అధికారులు తనిఖీలు నిర్వహించారు. అనుమానితుల నివాసాల్లో సోదాలు జరిగాయి. ఆనంద్, ఖేడా, అహ్మదాబాద్, గోద్రా జిల్లాల్లో దాడులు నిర్వహించారు. జార్ఖండ్లోని హజారీబాగ్లోని ఒయాసిస్ స్కూల్కి చెందినటువంటి ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ని అరెస్టు చేశారు. సిబిఐ అరెస్ట్ చేసింది ఇప్పటికే. అండ్ ఈ కేసులో ఓ హిందీ పేపర్ జర్నలిస్ట్ కూడా ఉన్నాడంట. నీట్ పేపర్ లీక్ కేసులో మొత్తం ఆరు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. కేంద్ర విద్యాశాఖ ఆదేశాల ప్రకారం ఒక ఎఫ్ఐఆర్ నమోదు కాగా దర్యాప్తు జరుగుతున్న ఐదు రాష్ట్రాల్లో మిగతా కేసులు నమోదయ్యాయి. బీహార్, గుజరాత్ల నుంచి ఒక కేసు దర్యాప్తు జరగగా రాజస్థాన్లో మూడు కేసుల్లో దర్యాప్తు జరుగుతోంది. ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా విపక్షాలు కూడా ఇదే అంశంగా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాయి. అటు చట్టసభల్లో కూడా ఏమాత్రం క్రమశిక్షణ లేకుండా ఈ అంశాన్ని చర్చకు తీసుకురావాలని చెప్పి రకరకాల కోణాల్లో, అంటే ఒక సహేతుకమైనటువంటి అంశం నడుస్తున్న టైంలో లేదు ఇదే చెప్పాలని మొండి వైఖరితో విపక్షాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఏదో ఒక టైంలో చర్చకు రావాల్సినటువంటి ఆ అవసరతకి శూన్యతని ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. సో చట్టసభల్లో అయితే దీనిపైన అర్థవంతమైన చర్చ జరుగుతుంది, జరిగేలాంటి పరిస్థితులు ఈ రాజకీయ నాయకులు కల్పిస్తారు అన్న ఆశ అయితే లేదు. కానీ రీనీట్ జరపాలని చెప్పేసి చాలా చోట్ల నిరసనలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే చాలా వరకు లేట్ అయింది. దీనికి సంబంధించి కేంద్రం త్వరలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, స్పష్టమైన ఆదేశాలు ఏ మేరకు ఇస్తుంది, విద్యార్థులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. చూడాలి మరి.